పొలిటికల్గా ఇష్యూ ఏదైనా ఆ జిల్లా ఎప్పుడూ వార్తల్లోనే ఉంటుంది. అంశం ఏదైనా అందులో ఏ చిన్న తేడా వచ్చినా రాష్ట్రం మొత్తం తన వైపు తిప్పుకునేలా ఉంటుంది ఆ జిల్లాలో వ్యవహారం. అందుకేనేమో దాదాపు అన్ని జిల్లాలకు డీసీసీల్ని ప్రకటించిన కాంగ్రెస్ అక్కడ మాత్రం పెండింగ్లో పెట్టింది. దీంతో మరోసారి రాష్ట్ర పార్టీ మొత్తం అటువైపే చూస్తోంది. ఇప్పుడు కీలక నేతలు ప్రాతినిధ్యం వహిస్తున్న ప్రాంతం కావడంతో ఎందుకు లేట్ అవుతోంది, ఆ పదవి ఎవరికి దక్కుతోంది అని కింది స్థాయి నుంచి పై స్థాయి దాకా ఆసక్తిగా ఎదురు చూస్తోంది, చర్చిస్తోంది. ఇంతకీ ఆ జిల్లా ఏది, అక్కడ ఏం జరుగుతోంది?
పెండింగ్లో సంగారెడ్డి డీసీసీ, నేతల్ను ఊరిస్తున్న పదవి. జగ్గారెడ్డి అడ్డాలో ఎందుకీ లేటు? కీలక నేతల కీచులాటే కారణమా? కాంగ్రెస్లోనే కాదు, రాష్ట్ర రాజకీయాల్లోనూ నిత్యం వినిపించే పేరు సంగారెడ్డి జిల్లా. ఆ పార్టీకి సీనియర్ లీడర్స్ ఇక్కడ ఉండడమే దీనికి కారణం. మంత్రి Damodar Rajanarasimha, T P C C working president Jaggareddy సహా రాష్ట్ర రాజకీయాల్లో పెద్ద తలకాయల్లాంటి నాయకులంతా ఈ జిల్లా నుంచే ప్రా ఉమ్మడి జిల్లాలో మెదక్, సిద్దిపేట డీసీసీలను కన్ఫర్మ్ చేసిన హైకమాండ్ సంగారెడ్డి విషయంలో మాత్రం సైలెంట్గా ఉండడం ఇలాంటి అనుమానాలకే తావిస్తోంది. మరి మొత్తంగా సంగారెడ్డి డీసీసీ అధ్యక్ష పదవి కోసం నలభై ఆరు మంది దరఖాస్తు చేసుకున్నారట. అందులో అందరికీ అవకాశం దక్కుతుందని కాదుగాని వారిలో ముగ్గురు కీలక ఆశావాహుల కోసం ముగ్గురు పెద్ద నేతలు పావులు కదపడమే ఈ జాప్యానికి కారణమని తెలుస్తోంది. అందుకే రాబోయే స్థానిక ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని ఇప్పుడే నిర్ణయం తీసుకోవడం కరెక్ట్ కాదని అధిష్టానం పెద్దలు సంగారెడ్డిని సైడుకు పెట్టినట్టు తెలుస్తోంది. సంగారెడ్డి జిల్లా కాంగ్రెస్ అధ్యక్ష పదవి కోసం ప్రధానంగా జహీరాబాద్ నియోజకవర్గానికి చెందిన ఉజ్వల్ రెడ్డి, నారాయణఖేడ్ నియోజకవర్గానికి చెందిన నగేష్ షెట్కార్, చంద్రశేఖర్ రెడ్డి తీవ్రస్థాయిలో పోటీ పడుతున్నారు. వీరిలో ఉజ్వల్ రెడ్డికి మంత్రి దామోదర్ రాజనరసింహ పూర్తి మద్దతుంది. తన సోదరుడు నగేష్ షెట్కార్ కోసం జహీరాబాద్ ఎంపీ సురేష్ షెట్కార్ కూడా తీవ్రంగానే ప్రయత్నం చేస్తున్నారట. ఢిల్లీ స్థాయిలో లాబింగ్ చేస్తున్నట్టు తెలుస్తోంది. వీరిద్దరూ ఇలా ఉంటే మరో సీనియర్ నేత నారాయణఖేడ్ ఎమ్మెల్యే సంజీవరెడ్డి తన సోదరుడు చంద్రశేఖర్ రెడ్డిని అధ్యక్ష పదవి బరిలో ఉంచడం చర్చనీయాంశమవుతోంది. ఇలా ముఖ్య నేతలు ఎవరికి వారు డీసీసీ పదవి కోసం పట్టుమీద ఉండడంతో పార్టీ పెద్దలు రాజీ కుదిర్చే ప్రయత్నం చేశారట.
అది సఫలం కాకపోవడంతో ఇప్పుడు డీసీసీ పేరును ప్రకటించి చిచ్చు రాజేయడం ఎందుకని హైకమాండ్ కాముగా ఉండిపోయినట్టు ప్రచారం జరుగుతోంది. డీసీసీల హడావిడి మొదలైనప్పటినుంచే సంగారెడ్డి హాట్ సీటుగా మారిపోయింది. ప్రస్తుతం ఆ పదవిలో కొనసాగుతున్న నిర్మలా జగ్గారెడ్డికే మరోసారి అవకాశం ఇస్తారని అంతా భావించారు. హైకమాండ్ పెద్దలతో జగ్గారెడ్డికున్న సంబంధాలు అలాంటివి కాబట్టి ప్రచారం కూడా అదే రేంజ్లో జరిగింది. అయితే జిల్లా మంత్రిగా ఉన్న సీనియర్ నేత దామోదర్ రాజనరసింహ ఈసారి డీసీసీ అధ్యక్ష పదవి ఉజ్వల్ రెడ్డికి ఇప్పించాలని భావించారట. అంతేకాదు, ఈ విషయాన్ని మొదట పీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డికే చెప్పి సపోర్ట్ ఇవ్వాలని కోరారట. దామోదర అలా అడిగారో లేదో తన సంపూర్ణ మద్దతుంటుందని, ఇందులో ఏమాత్రం అనుమానం లేదని భరోసాగా చెప్పారట జగ్గారెడ్డి. అంతేకాదు, ఉజ్వల్ రెడ్డికి డీసీసీ పదవి ఇవ్వాలంటూ పార్టీ పెద్దలకు లెటర్ కూడా రాశారట ఈ సంగారెడ్డి మాజీ ఎమ్మెల్యే. అయితే అధ్యక్ష పదవి కోసం ఇటీవల నామినేషన్లు వేసినప్పుడు మరోసారి నిర్మలతో నామినేషన్ వేయించాలని జిల్లా సీనియర్లు చాలా మంది జగ్గారెడ్డికి చెప్పారట. ఢిల్లీ నుండి అభిప్రాయ సేకరణకొచ్చిన ఏఐసీసీ నేతల ముందు కూడా కాంగ్రెస్ నేతలు ఇదే అభిప్రాయాన్ని వ్యక్తం చేశారట. ఆమె ఎల్లప్పుడూ కార్యకర్తలకు అందుబాటులో ఉంటారు కాబట్టి మరోసారి అవకాశం ఇవ్వాలని కోరారట. అయితే ఇదే విషయాన్ని ఏఐసీసీ నేతలు జగ్గారెడ్డితో చర్చించగా తాను మంత్రి దామోదర్కి మాటిచ్చానని, అందుకే ఈసారి నామినేషన్ కూడా వేయలేదని బదులిచ్చారట. తనను ఫోర్స్ చేసిన కార్యకర్తలకు సైతం మన మద్దతు ఉజ్వల్ రెడ్డికేనంటూ తేల్చి చెప్పారట. డీసీసీ అధ్యక్ష పదవిపై జగ్గారెడ్డి సైడ్ నుంచి క్లారిటీ ఉండడంతో ఇప్పుడు జిల్లాకు చెందిన ముగ్గురు కీలక నేతల మధ్య క్లారిటీ రావాల్సింది. ఓవైపు మంత్రి దామోదర, మరోవైపు ఎంపీ సురేష్ షెట్కార్, మరోవైపు ఎమ్మెల్యే సంజీవరెడ్డి. ఇలా ఎవరికి వారు తమ వర్గానికి అవకాశం కోసం పట్టుబడుతుండటంతో హైకమాండ్ ఎటూ తేల్చుకోలేకపోతున్నట్టు తెలుస్తోంది. తొందరపడి ఏ నిర్ణయం తీసుకున్నా స్థానిక ఎన్నికల్లో ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉందని భావిస్తోన్న అధిష్టానం ఆ తర్వాతే నిర్ణయం ఫైనల్ చేయాలని డిసైడ్ అయిందట. అందుకే డీసీసీ జాబితాలో సంగారెడ్డిని పక్కన పెట్టినట్టు తెలుస్తోంది. అప్పటిదాకా ప్రస్తుత డీసీసీ అధ్యక్షురాలు టీజీఐఐసీ చైర్పర్సన్ నిర్మల జగ్గారెడ్డినే కొనసాగించాలని నిర్ణయించిందట. ఒకవేళ రేసులో జగ్గారెడ్డి కూడా ఉంటే ఈ పంచాయతీ ఇప్పట్లో తెగేది కాదన్న అభిప్రాయం కూడా వ్యక్తమవుతోంది. మరిప్పుడు మిగిలిన ముగ్గురు నేతల్ని ఎలా కంట్రోల్ చేస్తారో, ఎవరికి అవకాశం ఇస్తారో చూడాలి.